Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ ఒక మనకు చూడడానికి మంచిగా అనిపించే ఒక లేఅవుట్లో అయితే ఉన్నాము. క్లియర్గా చూడండి, కానీ ఇది లేఅవుట్ కాదండి, ఫామ్ ల్యాండే. ఫామ్ ల్యాండ్లే. ఇక్కడ మనకు రెండు గుంటల ప్లాట్లు, మూడు గుంటల ప్లాట్లు అయితే ఉన్నాయి మనకు అందుబాటులో. గుంటల లెక్కన అమ్ముతున్నారు. కానీ లొకేషన్ చూస్తే హైలైట్ ఉంది. ఏందబ్బా ఇంత మంచిగా విల్లాస్ కడుతున్నారు, పక్క పక్కనే అంతా పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్లు అయితే అని ఆలోచన చేస్తున్నారా? ఇది సిటీకి ఎంతో దూరం లేదండి. కరెక్ట్ గా మన తుక్కుగూడ ఓఆర్ఆర్ కి జస్ట్ మనకు ఒక ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ అంతే. మన కందుకూరు క్రాస్ రోడ్స్ ఏదైతే ఉన్నాయో అక్కడి నుంచి జస్ట్ మనకి ఇది ఒక ఐదు కిలోమీటర్లు అవుతుంది. మన శ్రీశైలం హైవే నుంచి అయితే ఒక మూడు కిలోమీటర్లు అవుతుంది. ఓవరాల్ గా చూసుకుంటే మనకు ఇక్కడి నుంచి కరెక్ట్ గా ట్రిపుల్ ఆర్ ట్రిపుల్ ఆర్ వచ్చేసి ఇటు అమంగల్ దగ్గర వస్తుంది. అది కాదండి ఓఆర్ఆర్, ఓఆర్ఆర్ కి జస్ట్ ఇరవై కిలోమీటర్లు అవుతుంది. ఔటర్ రింగ్ రోడ్డుకి ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ లో అద్భుతమైన తక్కువ రేట్లో. ఇంకోటి మనకి ఇక్కడ నుంచి ముచ్చర్ల ఫార్మా సిటీ కానీ, అమెజాన్ డేటా సెంటర్ కానీ, స్కిల్ యూనివర్సిటీ కానీ, అంటే మొత్తంగా చెప్పుకోవాలంటే హైదరాబాద్ ఫ్యూచర్ సిటీ ఫ్యూచర్ ఫ్యూచర్ సిటీకి జస్ట్ మనం ఐదు కిలోమీటర్ల యువతల, ఐదు కిలోమీటర్ల అవతల అంతే ఉన్నామండి. హైవే హైవేకి అవతల సైడ్ ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఫ్యూచర్ సిటీ ఉంటుంది. మనం ఐదు కిలోమీటర్ల యువతల సైడ్ ఉన్నాం. ఓవరాల్ గా చూసుకుంటే ఆ మెయిన్ కోర్ యూనివర్సిటీ ఏదైతే ఉందో స్కిల్ యూనివర్సిటీ అని చెప్పారో దానికి పది కిలోమీటర్లు అవుతుంది. కందుకూరు క్రాస్ రోడ్స్కి అయితే ఐదు కిలోమీటర్లు అవుతుంది. ఇలా చెప్పుకుంటా పోతే ఇక్కడికి ఇక్కడి నుంచి సరౌండింగ్స్ అన్ని కూడా చాలా అయితే చాలా దగ్గర ఉన్నాయన్నమాట. సో ఇంకా మనం ఎక్కువ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మంచి సైటు, అన్ని రకాల ఇప్పుడు రెండు గుంటలు మూడు గుంటలు ఇట్లా అన్ని ప్లాట్లు అయితే మనకు అందులో అందుబాటులో ఉన్నాయి. ఇవి అన్ని కూడా నలభై ఫీట్ల సెంటర్లో నలభై ఫీట్ల రోడ్ ఇచ్చారు. తర్వాత ముప్పై ఫీట్ల రోడ్లు రోడ్లు ఇచ్చారు. ఆ తర్వాత వచ్చేసి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టారు, చుట్టూ కన్స్ట్రక్షన్లు జరుగుతున్నాయి, పవర్ పవర్ సదుపాయం ఇస్తున్నారు. అలానే మనం వచ్చేసి ఇందులో ఒక రెండు కాటేజెస్ కూడా మనకు ఏర్పాటు చేయబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి. Thank you friends.